హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే వచ్చింటారు వీడియోలోకి. అవును, ఇది పొట్టేలు తలకాయ కూర. కూర అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ పొట్టేలు తలకాయ కూర అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా బాలింతలకైతే ఎక్కువగా పెడుతూ ఉంటారు, పిల్లలకు తొందరగా మెడలు నిలుస్తాయి అనేసి. ఇంకా కర్రీ ప్రాసెస్లోకి వచ్చేసినట్లయితే ఫస్ట్ అయితే నేను ఒక ఒట్టి కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. ఇక నేను ఫుల్ కొబ్బరికాయ అయితే వేయలేదు, హాఫ్ కొబ్బరికాయ అయితే సన్న ముక్కలుగా తరిగేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని పెనం పెట్టి ఆ పెనంలోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అయితే వేసుకోవాలి. ఇలా సన్నని మంట మీద బాగా వేయించుకోవాలన్నమాట, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇక్కడ కొబ్బరి ముక్కలు అయితే బాగా వేగిపోయాయి. నేను ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే పెనం పెట్టి అందులోకి కొన్ని ధనియాలు అయితే వేసుకోవాలి. ఈ ధనియాలను కూడా లో ఫ్లేమ్లో స్లోగా బాగా వేయించుకోవాలన్నమాట. ఈ ధనియాలు వేయించుకొని వేసుకోవడం వల్ల కర్రీ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, ఇక్కడ ధనియాలు కూడా బాగా అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇవి కూడా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వేయించుకున్న కొబ్బరి ధనియాలు రెండు పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా ఈ పౌడర్ లాగా చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. పౌడర్ని అయితే పక్కన పెట్టేసుకొని ఒక రెండు ఉల్లిపాయలకు పైన లేయర్ అయితే తీసేసుకొని ఇలా సన్నగా ఘాట్లు అయితే పెట్టుకొని స్టవ్ మీద బాగా కాల్చుకోవాలన్నమాట. ఇలా కాల్చుకోవడానికి నా దగ్గర కమ్మి లాంటిది ఏమీ లేదు, అందుకని నేను ఇలా డైరెక్ట్గా పెట్టి కాల్చుకుంటున్నాను. మీ దగ్గర ఏమైనా కమ్మి లాంటిది ఉంటే దానికి పెట్టి కాల్చుకోవచ్చు. ఇలాగా అన్ని వైపులకు టర్న్ చేస్తూ బాగా కాల్చుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ అనేవి బాగా కాల్చి పేస్ట్ లాగా చేసి ఈ పేస్ట్ని కర్రీలో యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ పొట్టేలు తలకాయ కూర అనేది. తినేదైతే తిన్నాను కానీ ఎప్పుడు చేయలేదు. చూడండి, ఆనియన్ అయితే బాగా కాల్చుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇలాగే ఇంకొక ఆనియన్ కూడా నేను కాల్చి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కాల్చుకున్న రెండు ఆనియన్స్ ఇంకా రెండు టమాటాలు బాగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని పేస్ట్ లాగా చేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొట్టేలు తలకాయ ముక్కలు ఇలా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా వాష్ చేసి అయితే పెట్టుకోవాలి. ఇక్కడ బాగా వాష్ చేసేసి ఈ బౌల్లోకి అయితే తీసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ అయితే తీసుకొని ఈ కుక్కర్లోకి ఇప్పుడు మనం బాగా కడిగి పెట్టుకున్న పొట్టేలు తలకాయ ముక్కలు అనేవి అన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఇదే కుక్కర్లోకి తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇందులోకి ఇంకా కొంచెం ఉప్పు కొంచెం పసుపు అయితే వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఇలా ముందుగా ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవడం వల్ల ముక్కలు అనేవి బాగా ఉడికి మసాలా కూడా బాగా పడుతుందన్నమాట ముక్కలకు. ఇప్పుడు స్టవ్ మీద మరొక కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ అయితే వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఈ మసాలా అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూరకు తగినంత అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకొని కొంచెం పుదీనా వేసుకొని అది కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం కారము, కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. క్వాంటిటీ అనేది కూరను బట్టి మనం తగినంత అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కాసేపు అయితే వేయించుకోవాలి. ఈ మసాలా అంతా బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పొట్టేలు తలకాయ ముక్కలు అయితే ఉన్నాయి కదా కుక్కర్లో, ఇంకా అవి కూడా ఇందులోకైతే యాడ్ చేసేసుకోవాలి. ఇందులో ఉన్న ముక్కలు ఇంకా వాటర్ కూడా అన్నీ వేసేసుకోవాలి. ఈ తలకాయ కూర సంగటి, వైట్ రైస్, చపాతీ ఎందులోకైనా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ వేసుకున్న ముక్కలకు మసాలా అంతా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ధనియాలు, ఇప్పుడు ఆ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ తలకాయ కూరలో ముక్కల కన్నా పులుసు అనేది బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. అందుకని పులుసు ఎక్కువగా పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం మటన్ మసాలా పౌడరు, ఇంకా కొంచెం గరం మసాలా పౌడరు, కొత్తిమీర అన్నీ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని మళ్ళీ ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే పెట్టుకోవాలి. తలకాయ అనేది లేతదైతే తొందరగా ఉడికిపోతుంది, లేదా కొంచెం ముదురుదైతే ఇంకా టూ టు త్రీ విజిల్స్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఫస్ట్లో అయితే త్రీ విజిల్స్, ఇప్పుడు మళ్ళీ కూరలో అయితే మళ్ళీ త్రీ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. మొత్తంగా సిక్స్ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. కూర అయితే బాగా ఉడికిపోయింది చూడండి. మరీ తిక్కుగా కాకుండా కొంచెం పులుసు, ముక్కలు కూడా బాగా అయితే ఉడికిపోయాయి. తలకాయ కూర తినేటప్పుడు చాలా జాగ్రత్తగా తినాలి, ఎందుకంటే తలకాయ కొట్టేటప్పుడు ఎముకలు అనేవి సన్న సన్న ముళ్ళులాగా పగిలిపోయి ఉంటాయన్నమాట. అందుకనేసి ప్రాసెస్ అయితే నేను చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్ అయితే చూపించానని అనుకుంటున్నాను. అంతే అండి పొట్టేలు తలకాయ కూర. నేను ఈ కర్రీ లేకైతే కొంచెం బిర్యానీ ఇంకా పెరుగు పచ్చడి అయితే చేశాను. ఇక్కడ మా పిల్లలు, మా మరదలు, మా తమ్ముడు అందరూ తినడానికి అయితే కూర్చున్నారు. అంతే అండి ఇంక ఈ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.